రాజమహేంద్రవరం ఆదిత్య డిగ్రీ కళాశాల NSS యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు స్థానిక లాలా చెరువు రోడ్లో ఉన్న గౌతమి జీవకారుణ్య సంఘంలో మదర్ తెరిసా పుట్టినరోజు సందర్భంగా సోమవారం వృద్ధులందరికీ పండ్లు, బిస్కెట్లు, పేస్టులు, చీరలు, పంచెలు, తువ్వాళ్లు పంపిణీ చేశారు. మదర్ తెరిసా అందించిన సేవలను కొనియాడారు. Aditya NSS programme officer doctor GVS Nageswararao నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ విద్యార్థుల్లో ఈ సేవా తత్పరత పెంచడంలో ఆదిత్య డైరెక్టర్ గంగిరెడ్డి కృషి గణనీయమైందని తెలియజేశారు. తాను కూడా పేద విద్యార్థులను చదివిస్తున్నానని తెలిపారు. మదర్ తెరిసా అందించిన సేవలను అందరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. గౌరవ అతిథి దిశ డీఎస్పీ కడలి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి వృద్ధులవుతారని, ఇటువంటి వృద్ధాశ్రమాలకు చేరే విధంగా పెంచకూడదని, మానవత్వంతో ఎవరి ఇళ్లలో వాళ్లు ఉండి సేవలు అందించాలన్నారు. విద్యార్థులు చక్కని ఉద్యోగాలు సంపాదించి పేదలను ఆదుకోవాలని ప్రముఖ వస్త్ర వ్యాపారి తుమ్మిడి విజయకుమార్ చెప్పారు. సేవారత్న లోలభట్టు శ్రీనివాసరాజు వృద్ధులకు పేస్టులు అందించారు. Aditya director SP Gangireddy, FSS Sudhakar Patnaik, Bapamani Deepti society Ali, doctor BHV Ramadevi, K Maheshwari వాలంటీర్లు పాల్గొన్నారు.
ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్కి ఇవ్వడం అన్నదే ఇది దాతృత్వం. ఈ పిల్లలు చదువుకునే రోజుల నుంచి కూడా మదర్ తెరిసాని ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా మంచి మనస్తోటి మంచి పనులు చేయాలనే ఆలోచనలో రావడం చాలా మంచిది. వాళ్ళని ఆ కాలేజీ 2003 ఇట్లాగే చేసుకుంటూ వస్తున్నారు. గతంలో నేను ఆనాటి ఎంపీ మురళీమోహను, ఆనాడు నేను ఎమ్మెల్సీ, నా ఎమ్మెల్సీ తర్వాత నా కోడలు ఎమ్మెల్యే, ఇప్పుడు మా అబ్బాయి ఎంఏ, ఏ దిక్కు లేనోళ్ళు.
అవునండి. గారు.
నేను చాలామందిని ఇక్కడ చేర్చుకోమని చెప్పి రికమెండ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా సరే మా వంతు సహకారంగా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉంటాం.
ఈ సేవా కార్యక్రమం చాలా మంచిది. నేను కూడా ఆదిత్య స్టూడెంట్నే. శేషారెడ్డి గారు మాకు ఎన్ఎస్ఎస్ ఆర్గనైజర్గా ఉండేవారు. నేను కూడా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్నే. ఆయన తర్వాత కాలేజీ నుంచి బయటకు వచ్చేసి 85లో ఆదిత్య ఇన్స్టిట్యూట్ పెట్టారు. ఇంకా ఆ తర్వాత నేను ఉద్యోగం సంపాదించుకోవడం బయటకు వచ్చేసాను. నేను నా సర్వీస్ అంతా ఎక్కువ కృష్ణా డిస్టిక్లో చేశాను. ఇక్కడ నాది యాక్చువల్లీ నేటివ్ డిస్టిక్ కాబట్టి ఇక్కడ రాలేదు. ఇప్పుడు జిల్లాలు విడిపోయినాయి కాబట్టి నాకు ఈ జిల్లాకు రావడానికి అవకాశం వచ్చింది. కాబట్టి అందరూ కూడా మీ సేవాభావం అనేది మీ తల్లిదండ్రుల నుంచే రావాలి. ప్రతి పిల్లలకి ఇప్పుడు మీరు అందరూ ఈ ఆరు స్టూడెంట్స్ అయితే రేపు పొద్దున్న తల్లులు అవుతారు, తర్వాత అమ్మమ్మలు అవుతారు. మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా చదివించండి. ఆ సేవా దృక్పథం మీ పిల్లల్లో కూడా కలిగించండి. మీకు రావాలి, మీ పిల్లలకు కూడా రావాలి.